శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో జరిగిన తొక్కిసలాట సంఘటనలో మరణించిన భక్తులకు YSR Congress Party శ్రేణులు నివాళులర్పించారు. ఈ సందర్భంగా అమలాపురం స్థానిక హైస్కూల్ సెంటర్ నుండి గడియార స్తంభం వరకు కొవ్వొత్తుల శాంతి ర్యాలీ నిర్వహించారు. భక్తుల ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ 2 నిమిషాల మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో అమలాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ Pinipe Srikant, ఎమ్మెల్సీలు Kudupudi Suryanarayana, Bommi Israel, మాజీ ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మరి గతంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుపతిలో తొక్కిసలాట జరిగి సుమారు 6 మంది చనిపోయారు. సింహాచలంలో ఒక గోడ కూలి 7 చనిపోయారు. నిన్న అమాయకులైనటువంటి భక్తులు దేవుని మీద భక్తితోటి నిన్న తొలి ఏకాదశి కావడంతో కార్తీక మాసం సందర్భంగా వెళుతున్న సందర్భంలో అక్కడికి సుమారుగా 25,000 మంది భక్తులు వచ్చారని సమాచారం. మరి ఒక ప్రైవేట్ టెంపుల్ అయినా ఉండదు, లేదంటే పబ్లిక్ టెంపుల్ అయినా ఉండదు, అది దేవాలయం. ఆ దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఇంతమంది భక్తులు వచ్చేటప్పుడు అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ ఉండాలి, వైద్య సిబ్బంది ఉండాలి. ఇదంతా వారికి ఉంది. కానీ పూర్తిగా ఎండోమెంట్ వారు
ఫెయిల్ అయ్యే ఒక టెంపుల్లో ప్రమాదం జరిగింది. అక్కడ టెంపుల్లో ఎక్కువ మంది సంఖ్య వస్తున్నారని తెలుసుకుని ప్రభుత్వం దాంట్లో చర్యలు చేపట్టాలి. పోలీస్ యంత్రాంగాన్ని పంపించాలా లేదా వేరే ఒక యంత్రాంగాన్ని పంపించి అక్కడ సదుపాయాలు ఉన్నా లేకపోయినా ప్రభుత్వం యొక్క బాధ్యతగా మరి అక్కడ కార్యక్రమం సక్రమంగా నిర్వర్తించే ఒక బాధ్యత ప్రభుత్వం. ఇక్కడ దురదృష్టపు శాతం మరి ప్రభుత్వం ఏమో మరి ఇది ప్రైవేట్ టెంపుల్ అని, ప్రైవేట్ సంస్థ అని చెప్పి చేతులు దులుపుకుంటుంది. ఇది ఎంతవరకు మరి కరెక్ట్ అయిన చర్య ప్రజలే దీన్ని గమనించాలి, ప్రజలే దీన్ని ప్రశ్నించాలని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
తూర్పుగోదావరి జిల్లాలో విద్యార్థుల ఆధార్